జూన్ 4వ తారీఖున రాష్ట్రంలో పరిస్థితులు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి, చంద్రబాబు గారి కూటమికి అనుకూలంగా ఉన్నాయి. అధికార మార్పిడి జరిగితే చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతారు. ఈయన రూమ్, ఈయన ప్లేస్లో డెఫినెట్గా అందరికీ తెలుసు, ఇమ్మీడియట్గా వేరే అధికారి వస్తారు. ఆయనకి తెలుసు, నాకు తెలుసు, చంద్రబాబు గారి అందరికీ తెలుసు. ఈయన ఒక్క క్షణంలో కూడా అక్కడ ఉంటాం, ఆయన అవకతవకలన్నీ మాకు తెలుసు కదా, ఆయన ఎలా చేశాడో మాకు తెలుసు కదా, ఎంత అన్యాయం చేశాడో మాకు తెలుసు కదా, మా అధినాయకుడిని ఏ రకంగా కార్నర్ చేశాడో మాకు తెలుసు కదా, ఏ రకంగా తప్పుడు సాక్ష్యాలు ఆయన సేకరించాడో మాకు తెలుసు కదా. అందుకని వెంటనే ఆ రూమ్కి తాళం వేస్తాం మేము. ఇక మరలా తిరిగి వచ్చిన తర్వాత కొల్లి రఘురామిరెడ్డి గారు ఆ రూమ్లోకి వెళ్ళే సమస్య లేదు. ఇక ఆయన మేము అధికారంలోకి రావడంతో ఆ రూమ్కి తాళం వేస్తాం. న్యూ ఇన్కంబెంట్ వచ్చేంత వరకు కూడా, కొత్త అధికారి వచ్చేంత ఆ రూమ్కి తాళం వేస్తాం. మరలా ఆయన అస్సాం నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆ రూమ్లోకి వెళ్ళి ప్రభుత్వం మారింది కనుక, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు కనుక ఇక వాళ్ళందరూ కూడా నా మీద, నేను అప్పుడు వ్యవహరించిన తీరు మీద వాళ్ళు సాక్ష్యాలు సేకరించే అవకాశం ఉంటుంది కదా. తప్పకుండా మీరు చేసిన తప్పులకి అంటుంటాం కదా, అనుభవించాల్సిందే కదా. అందుకోసం ఏదైతే ఆయనకు వ్యతిరేకంగా సాక్ష్యాలుగా ఉపయోగపడతాయో అని అవన్నీ కూడా ఆయన కలెక్ట్ చేసి తగలబెట్టారు అని నేను అంటాను. నేను ఏం సమాధానం చెబుతారు మీరు? కొల్లి రఘురామిరెడ్డి గారు ఏం సమాధానం చెబుతారు? చించిన కాగితాలను తగలబెట్టానని మీరు నిన్న ఒక రిబటల్ ఇచ్చారు. పత్రికల్లో వచ్చిన దానికి, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన దానికి మీరు ఒక రిజైండర్ లాంటిది ఇచ్చారు. అందులో ఏమి ఇచ్చారు మీరు? పత్రికా సోదరులు వినాలి, ఇదే రఘురామరెడ్డి గారు ఆయన సంతకంతో, సారీ, ఆయన సంతకంతో, ఎస్ ఐజీపీ ఆయన సంతకంతో ఇది వచ్చింది. ఏమంటారు? ఆయన ఫోటోస్టాట్స్ తీస్తూ ఉంటే ఆ మిషన్లో స్ట్రక్ అయినాయట పేపర్స్, ఆ మెషిన్లో ఇంక్ అయిపోయిందట, ప్రింట్ ఫేడ్ అవుట్ అయినట్టు రావలేదట సరిగా. ఆ పేపర్స్ నేను తగలబెట్టానని ఆయన ఇవ్వటం జరిగింది. పాత్రికేయుల మీద కేసు పెడతాను, పాత్రికేయుల్ని చట్టానికి పట్టిస్తాను ఇదని చెప్పి పాత్రికేయుల్ని బెదిరించడం కూడా జరిగింది. ఆయన నేనంటున్నాను, నేను సిఐడి ఆఫీసులో ప్రింటర్ మిషన్కి ఇంక్ అయిపోతుందండి, ఇంక్ అయిపోతే వెంటనే కొనుక్కొస్తారు, ఆ కార్ట్రిడ్జ్ మార్చేస్తారు.
పైగా ఎప్పుడో ముద్దాయిలకి ఎప్పుడో ఇచ్చినవి. ఛార్జ్షీట్ ఎప్పుడు వేశారు, ఎప్పుడు మీరు తగలబెడుతున్నారు? ఇదంతా కూడా ఒక కుట్ర. ఆయన మీద వ్యతిరేకంగా సాక్ష్యాలుగా ఉపయోగపడతాయేమో అనుకున్న ఫైల్స్ అన్నీ కూడా ఆయన తగలబెట్టినట్లుగా మాకు సమాచారం ఉంది. ఇంకొకటి మీకు తెలియజేస్తున్నాం, ఆయనకి ఒక అటెండరో, హోంగార్డో లేకపోతే ఒక కానిస్టేబులో వాళ్ళిద్దరికి తప్ప ఈ తగలబెట్టిన విషయం ఎవరికి తెలియదట. తగలబెడుతున్న పేపర్స్ ఏంటో కూడా ఎవరికి తెలియదట. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఏదైనా తగలబెడితే ఆయన ఐజీ అయితే డిఐజీలు ఉంటారు, అక్కడ ఎస్పీలు ఉంటారు, అడిషనల్ ఎస్పీలు ఉంటారు, డివైఎస్పీలు ఉంటారు, నంబర్ ఆఫ్ సర్కిల్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, నంబర్ ఆఫ్ సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. వాళ్ళెవరికి తెలియకుండా ఒక ఆయన అటెండర్కి ఈయనకి తెలుసట, తీసుకెళ్ళి తగలబెట్టమన్నారట. నేనే తగలబెట్టమన్నాను, మా వాడు తీసుకున్నారు. మరి మిగతా అధికారులు వాళ్ళ నాలెడ్జ్లు ఎందుకు పెట్టరు? అలా ఇన్వెస్టిగేట్ చేసిన ఆఫీసర్కి తెలుసా that case? మీరు కాదు ఐఓ, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఎవరో డివిఎస్పీ ర్యాంక్ ఉన్నట్టున్నారు, ఆయనకి తెలుసా ఇవి తగలబెట్టే పేపర్స్? నేను అడుగుతున్నా. నేను ఆ కేసులో ఇన్వెస్టిగేట్ చేసిన పోలీస్ అధికారికి తెలుసా ఈ పేపర్లు అని నేను చెప్పి నేను అడుగుతున్నా. ఏ ఏ పేపర్లు ఏ ఏ ఫైల్స్ మీరు తగలబెట్టారో ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి తెలుసా? అతనికి కూడా తెలియకుండా మీరు మీ అటెండరు తగలబెట్టడంలో ఔచిత్యం ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. అందులో నిజానిజాలు ఎంత రఘురామరెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. పారదర్శకత ఉండొద్దా పోలీసు వ్యవహార శైలిలో ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. మీ ఎస్పీకి తెలుసా? మీ డిఐజీకి తెలుసా? మీ ఇన్స్పెక్టర్లకి, డివైఎస్పీలకి, సబ్ ఇన్స్పెక్టర్స్కి వాళ్ళందరికీ తెలుసా ఇట్లా తగలబెడుతున్నామని? మీ ఎక్కడ మీ రిజైండర్లో, మీ రిబటల్లో ఎక్కడా లేదే అది. అందుకే నిన్న మేము చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ని మీనా గారిని కలిసాం. అయ్యా చాలా అనుమానంగా ఉంది, అనుమానాస్పదంగా ఉంది. ఆయనే మా చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసుల్లో అరెస్ట్ చేసిన వ్యక్తి. ఆయనే అరెస్ట్ చేసే రోజు కూడా చాలా ఓవర్ యాక్షన్ చేసిన వ్యక్తి ఆయన. 52 రోజులు వీళ్ళ కంకాక్టెడ్ కేసులో, వీళ్ళు క్రియేట్ చేసిన కేసులో, వీళ్ళు సేకరించిన దొంగ సాక్ష్యాల కేసులో మా అధినేత చంద్రబాబు నాయుడు గారు 52 రోజులు రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈ కేసులో ఫైల్స్ తగలబెట్టినట్టుగా మాకు అనుమానంగా ఉంది. మీరు వెంటనే దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయించండి.
డీటెయిల్ ఎంక్వైరీ చేయించండి ఇమ్మీడియట్గా. డీజీపీ గారిని ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ పంపించమనండి దీని మీద. ఇటువంటి ఏదైనా జరిగితే పై అధికారి ఎంక్వైరీ చేసి ఆయన కదా ఇవ్వాలి. లేదు లేదు మా వాళ్ళు చేసింది తప్పు కాదు, మా ఐజీ గారు చేసింది తప్పు కాదని డీజీపీ కదా ఇవ్వాలి. ఎవరి మీద ఆరోపణలు వస్తే ఆయనే ఇస్తే ఆయన సమర్థించుకుంటాడు కదా. అబ్బాయి నేనేం తప్పు చేయలేదు, నేను చేసింది రైట్ అంటారు. ఒక పై ఆఫీసర్ ఎంక్వైరీ చేస్తే no this man committed some mistake అని చెబుతారు. అది జరగలేదు. డీజీపీ గారు దీని గురించి ఏం మాట్లాడలేదు. అందుకే సీఈఓకి, ఎలక్ట్రల్ ఆఫీసర్కి చెప్పాము దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ కండక్ట్ చేయమని. దాంతోపాటు చీఫ్ సెక్రటరీకి డైరెక్షన్ ఇవ్వమని చెప్పాము. ఎలక్షన్లు అయిపోయి కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యేంత వరకు కూడా ఏ ఆఫీసులో కూడా, ఏ డిపార్ట్మెంట్లో కూడా ఏ ఫైల్ కూడా ధ్వంసం చేయటానికి వీల్లేదు, ఏ ఫైల్ కూడా డిస్ట్రాయ్ చేయటానికి వీల్లేదు, ఏ ఫైల్ కూడా రఘురామరెడ్డి గారు తగలబెట్టేట నువ్వు ఏ ఫైల్ కూడా తగలబెట్టడానికి లేదు. స్టేటస్ కో మెయింటైన్ చేయమని చెప్పండి. ఎట్లా ఉంటే అట్లా ఉంచాలి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం వస్తుంది, అప్పుడు అధికారులు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పమని చెప్పి కూడా చెప్పాం. డే టు డే రొటీన్ జరుగుతుంటాయి. ఇటువంటి అనుమానాస్పదమైన కేసుల్లో ఏదైతే ఇన్వెస్టిగేట్ చేసిన అధికారులకి సాక్ష్యాలుగా ఉపయోగపడే అవకాశాలు ఉన్న కేసుల్లో ఈ రకంగా వ్యవహరించడం కుదరదని సిఎస్కి డైరెక్షన్ ఇవ్వమని చెప్పి కూడా చెబితే ఆయన కూడా మేము చూపించాం ఆ ఫైళ్ళు తగలపడే తీరు, ఆ ఫైళ్ళ మీద హెరిటేజ్ అని లెటర్ హెడ్లు కనపడటం, చించిన కాగితాలు అంటారు ఆయన, అబద్ధం అది అని చెప్పింది. వీటన్నిటిని కూడా చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్కి చూపించాం. ఆయన కూడా ఆశ్చర్యపోయారు. తప్పకుండా నేను సిఎస్కి లెటర్ రాస్తానని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అందుకే మేము గవర్నర్ గారి అపాయింట్మెంట్ అడిగాం. గవర్నర్ గారు మిమ్మల్ని అర్జెంటుగా కలవాలి దీని మీద. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఫైల్స్ అధికార మార్పిడి జరిగేటప్పుడు ముఖ్యమైన ఫైల్స్ అన్ని వెళ్ళిపోయాయో ఇక్కడ కూడా అదే జరుగుతున్నట్టుగా అనుమానంగా ఉంది. మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో హార్డ్ డిస్క్లన్నీ కూడా మూసీ నదిలో విసిరివేయబడినాయో అవి నాశనం చేసి క్రష్ చేసి మూసీ నదిలో పడేశారో ఇక్కడ కూడా అదే జరిగేటట్లుగా కనపడుతూ ఉంది. అక్కడ ఫోన్ ట్యాపింగ్ చేసి అధికారులు ఏ రకంగా జైలు పాలయ్యారో, అధికారులు ఏ రకంగా విదేశాలకు పారిపోయారో, పెద్ద పెద్ద అధికారులు ఇక్కడ కూడా అదే జరిగేటట్లుగా కనపడుతూ ఉంది. అందుకని ఇక్కడ అధికారులు ఎవరైతే అనుమాన క్వశ్చనబుల్ క్యారెక్టర్స్ ఉన్నారో, అనుమానించతగిన అర్హతలు ఉన్న అధికారులు ఉన్నారో వాళ్ళెవరిని కూడా విదేశాలకు వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వటానికి వీల్లేదని చెప్పి కూడా సిఎస్ని మేము కోరుతున్నాం. రేపు గవర్నర్ గారిని కలిసి ఇవన్నీ కూడా తెలియజెబుతుంది. ఇది ఇక్కడ పరిపాలన. పారదర్శకత లేని పరిపాలన ఉండటానికా చావటానికా? ఎందుకు అది? మీరు ప్రతి పని చేస్తుంటే రాష్ట్ర ప్రజలు అనుమానిస్తూ ఉంటే ఎలాగా మీరు? అందుకే నేను అడుగుతున్న ఈ రోజున తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నుంచి రేపు గవర్నర్ గారిని కలిసి ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తాం. అపాయింట్మెంట్ వచ్చిన వెంటనే సిఎస్ గారు ఇప్పటికే అన్ని డిపార్ట్మెంట్స్కి హెచ్చరికలు పంపించి ఉండాలి. డీజీ గారిని కూడా మేము కోరుతున్నాం, దాని మీద ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా రిపోర్ట్ కాల్ ఫర్ చేయండి. ఆయన తగలబెట్టిన ఫైల్స్ ఏంటి, ఎందుకు తగలబెట్టారు, ఆయన ఎలక్షన్ డ్యూటీ వేసి అస్సాం రాష్ట్రానికి పంపించే నేపథ్యంలో ఇవి తగలబెట్టడంలో ఔచిత్యం ఏంటని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకు తగలబెట్టారని చెప్పి నేను అడుగుతున్నాం. ఆయనకు దురుద్దేశం ఉంది అని మేము అంటున్నాం. దానికి సమాధానం డీజీపీ గారు చెప్పాలా? లేదా మా అధికారులు అలా చేయలేదు, ఎప్పుడు జరిగేటట్టుగా చేశారా, లేకుంటే దురుద్దేశంతో చేశారా, ఒక రిపోర్ట్ పంపించాలి చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్కి అని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. రేపు గవర్నర్ గారిని కలిసినప్పుడు అడుగుతాం, దీని మీద ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి.